హాయ్ అండి అందరికీ. మన షాప్ వచ్చేపటికే గుంటూరు సిటీ మార్కెట్లో ఉండిద్ది. షాప్ నెంబర్ రెండు వందల నాలుగు, సునీత ఫ్యాషన్స్. సో ఈ రోజు వచ్చేపాటికే మనకి డైలీ వేర్ శారీస్ అండి. డైలీ వేర్ శారీస్ సెట్కి వచ్చేపాటికే పది కలర్స్ ఉంటాయి. పది పది ఉంటాయి. కట్టకు వచ్చేపాటికి కట్ట కట్ట తీసుకోవాల్సిందే, సింగిల్గా అయితే ఉండదు. పది కూడా పది ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ ఉండిద్ది, ఒక్కో డిజైన్ ఉండిద్ది. శాంపిల్ ఒకసారి అయితే ఓపెన్ చేసి చూపెడుతున్నాను మీకు. చాలా బాగుంటుందండి. ప్యూర్ జార్జెట్ ఉండిద్ది, షిఫాన్ ఉండిద్ది. ఇందులో మిక్సింగ్ వచ్చింది. ఇది వచ్చేపాటికే బ్లౌజు. శారీ అంతా కూడా మంచి డిజైన్తో వస్తాయి. పది కూడా పది కలర్స్ ఉంటాయి. సెట్ వారికి తీసుకొస్తే సెట్కి వచ్చి పది కలర్స్ ఉంటాయి. పళ్ళు పాటు శారీ మాత్రం సిక్స్ థర్టీ ఉండిద్ది, ఎక్కడ తగ్గదు శారీ. చాలా క్లాత్ కూడా స్మూత్గా ఉండిద్ది. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. రేట్ వచ్చేపాటికి నూట ఎనభై రూపాయలు. సెట్ వారిగా తీసుకోవాల్సిందే. సెట్కి వచ్చేపాటికి పది కలర్స్ ఉంటాయి, పది డిజైన్స్ ఉంటాయి. హోల్సేల్ రేట్ అండి. కొత్తగా మన ఛానల్ చూసే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.